స్పీకర్స్ అందరూ దయచేసి ముందుకొస్తే అధికారికంగా మనం రిలీజ్ చేయబోయే సాంగ్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు దానికి కేవలం పోస్టర్ మాత్రమే రిలీజ్ చేస్తున్నాం ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదున సాంగ్ యొక్క సాంగ్ యొక్క చిన్న ట్రాక్ సాంగ్ని ఇరవై ఐదో తారీఖు మనం రిలీజ్ చేస్తాం అలాగే థర్టీ ఫస్ట్ నైట్ కూడా రెండవ సాంగ్ జస్ట్ టీజర్ మాత్రం రిలీజ్ చేస్తాం ఈరోజు మనం రిలీజ్ చేసేది ఒక రెండు సాంగ్స్ మూడు సాంగ్స్ మనం రిలీజ్ చేస్తున్నాం ఈ యొక్క ఈ యొక్క ఏదైతే మీరు చూస్తున్నారో ఇమేజ్ చూసేసరికి మీకు సాంగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో మీకు అర్థమవుద్ది ఒకసారి అందరి సమక్షంలో స్పీకర్ల సమక్షంలో ప్రార్థన చేసుకుందాం దయగలిగిన మాకన్న తండ్రి మీ పిల్లలుగా మాకు మీ సన్నిధిలో ఇచ్చినటువంటి దైన్యకరమైన జీవితం బట్టి కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తున్నారు తండ్రి మీ పిల్లలను రేపి ప్రేరేపించి తండ్రి అనేక మంది హృదయాలు తండ్రి మీ వైపుకు మళ్లింపబడుటకు రాయబడుతున్నటువంటి కీర్తనలు అలాగే తండ్రి మిమ్మల్ని మహిమపరచడానికి రాయబడుతున్నటువంటి కీర్తన ద్వారా ఘనత ప్రభావాలు మీరే పొందుకొనున్న తండ్రి అనేక మంది తండ్రి ఆ పాటలు విని వారి హృదయాలు తండ్రి మీ సన్నిధిలో కుమ్మరింపబడులాగున తండ్రి ఆ కీర్తన ఉపయోగపడేలాగున తండ్రి మీరే కృప చూపించి నడిపించమని కోరుకుంటున్నాం తండ్రి మీ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ తండ్రి మా పట్ల కనపరుస్తూనే ఉన్నారు తండ్రి ఈ సమయం ముందు కూడా తండ్రి మా పట్ల మీరు కనపరుస్తున్నారని విశ్వసిస్తున్నాను తండ్రి రాబోతున్న కాలంలో తండ్రి విడుదల కాబోతున్న తండ్రి కీర్తనలు ఏవైతే ఉన్నాయో తండ్రి గత ముందు రాయబడిన కీర్తన వలె అనేక మందికి తండ్రి చేరి వారి హృదయాలు మీ వైపుకు పడినట్లుగా తండ్రి ఈ కీర్తనలో కూడా తండ్రి అనేక మంది హృదయాలను కదిలించులాగాన మీరే అనేక మందికి తండ్రి పంపించమని కోరుకుంటూ తండ్రి ఈరోజు విడుదల కాబోతున్నటువంటి తండ్రి ప్రోమోస్ ఏవైతే ఉన్నాయి వాటిని దీవించండి అనేక మందికి చేరవేయండి అనేక మంది తలంపులో తండ్రి ఈ కీర్తన నిలబడలాగున అనేక మంది తండ్రి ఆ కీర్తన కోసం ఎదురు చూసులాగున వేరే కృప చూపించి నడిపించమని క్రీస్తు నాలో ప్రార్థిస్తున్నాము తండ్రి మొదటి పాట మనం ఓపెన్ చేద్దాం ఏదన్నా లైట్ బీజం పెట్టండి ఈ లోపల ఓపెన్ చేస్తారు రైట్ అందరు కలిసి ఒకసారి ఓపెన్ చేయండి ఒకటి ఒకటి ఫస్ట్ ఫస్ట్ సౌండ్ కొంచెం సౌండ్ పెట్టం చాలా బాగుంటుంది నిజంగా మీకు ఆ ప్రోమో ఇమేజ్ మీరు చూసినప్పుడే సాంగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది మీకు అర్థమవుద్ది దయచేసి చూడండి లైవ్లో చూపించండి సాంగ్ సైటిల్ వచ్చి లే నిలబడు చాలా ఇన్స్పిరేషన్ ఉంటుంది ఆ సాంగ్ అయిన తర్వాత మీకు గూస్ బూమ్స్ వస్తాయి అంత బాగుంటుంది సాంగ్ అది ఇది మొదటి పాట లే నిలబడు నెక్స్ట్ ఇదే నాకు చాలా మెలోడీ సాంగ్ ఇది ఒకటి యవనస్తులకి అలాగే యవనస్తుల తరఫున రెండో దంకి ఓకే ఇదే సాంగ్ లే నిలబడు ఆ ఇంగ్లీష్ కేజర్ కూడా ఒకసారి చూడండి లే నిలబడు చాలా బాగుంటాయి క్రైస్తవ సమాజాన్ని కలిగించిన పాటలు చాలా ఆదరించాయి ఇప్పుడు తమ్ముడు ఆన్లైన్లో దాన్ని రిలీజ్ చేస్తాడు మీ మీ వాట్సాప్ అందరికీ షేర్ చేయండి త్వరలోనే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మన ఇస్తాం అలాగే రెండవది రెండవ సాంగ్ ఏదైతే ఉందో ముఖ్యంగా యవనస్తులు యవనస్తుల కొరకు ఈ సాంగ్ కొరకు రెండు మాటలు చెప్తాను నేను యవనస్తులు వాళ్ళ జీవితాల్లో యవనస్తుల కొరకు నేను చిన్న మాట చెప్తాను రిలీజ్ చేద్దారు కానీ యవనస్థుల కొరకు చాలా మందికి తెలియక ఈ ప్రేమ దోమ చెత్త చదారం ఇదే జీవితం బ్యూటీ అనుకుంటారు అది కాదు జీవితానికి పరమార్థము జీవితానికి పద పరమార్థం అది కాదు జీవితానికి పర పరమార్థము దేవుడు ఏర్పరచిన ఒక చిత్తం ఉంది ఆ చిత్తం తెలుసుకున్న నాడు నీ జీవితానికి అర్థము పరమార్థము ఒక అందం దొరుకుతుందని అర్థం వచ్చే పాటే ఈ రెండవ పాట అటు యవనస్తులను అటు కుటుంబీకులను ఈ సాంగ్ అయిన తర్వాత అండి ఆ రోజు నేను నైట్ చెప్తున్నాను నేను బిలీవ్ చేస్తున్నాను ఈ సాంగ్ అయిన తర్వాత గొడవలు ఉన్న భార్య భర్తలు ఇద్దరు భుజాల మీద చేయలేసుకుని వెళ్ళిపోతారు అంత బాగుంటుంది అంత చక్కడ పాట అది ఒకసారి రిలీజ్ చేద్దాం ప్రకాష్ గారి తాగుతున్నారు ప్రార్థన ఎవరు చేయండి ప్రార్థన ప్రార్థన చేయండి దాని కొరకు ప్రార్థన చేయండి ప్రసాదం చేస్తారు ప్రసాదం చేయండి చేద్దాం పరిశుద్ధుడు అయిన మా తండ్రి దయగలిగిన దేవా గతించిన కాలంలో తండ్రి మీ దాసుడు తమ్ముడు జేమ్స్ను అలాగే డాను ప్రేరేపించి తండ్రి మీరు చక్కటి రెండు కీర్తనలు సార్వత్రిక సంఘానికి మీరు అందించారు ఎంతోమందిని బలపరిచారు తండ్రి ఎంతోమందిని మీ వైపుకు తిప్పుకున్నందుకు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా మరొక రెండు పాటలు తండ్రి తముడు ద్వారా ప్రేరేపించి తండ్రి అలాగే మోజ్ అనే సహకారంతో సంగీతంతో ప్రభా మరెంతో మంది సహోదరులు టెక్నీషియన్స్తో మరలా ఈ సెమినార్లో మరొక రెండు పాటలను మీరు సిద్ధపరుస్తున్నందుకు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ఈ రెండు పాటల ద్వారా కూడా తండ్రి ఏవైతే ఆ భావాలు మీరు మాకు అందించారో తండ్రి వాటి ద్వారా కుటుంబాలు కట్టబడుతూ వాటి ద్వారా యవనస్తులు కట్టబడుతూ మీ యొక్క రాజ్యంలో తండ్రి బలమైన సాధనాలుగా వారు వాడబడులాగిన తండ్రి ఈ పాటలను మీరు వాడుకుంటారని మీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి ఇంక మిగిలి ఉన్న ఈ పని విషయంలో కూడా మీకు ఆపుదలు ప్రసాదించండి మంచి క్వాలిటీతో నాణ్యత ప్రతి పనిని మీరు పూర్తి చేయటకు సహకరిస్తారని యొక్క సన్నిధిలో వీటిని ప్రారంభించుకుని తండ్రి మీ చిత్తంలో వీటిని వాడుకుంటారని విశ్వసిస్తూ క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి ఓకే తిరిగితే ఆ బైబిల్ చదివితే అమ్మాయికి అర్థం అవుతుంది నా జీవితానికి ఒక అర్థం పరమార్థం బైబుల్ చదివేకి అర్థమైతేనే ఆ పాట మీనింగ్ అనమాట ఆ బ్యూటిఫుల్ అమ్మాయి బైబిల్ చదువుతుంది అదే ఆ పాట రెండు ఒకసారి పక్కు